అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో నలభై ఎనిమిది గంటల్లో ధనస్సు రాశి వారు ఎక్కడున్నా సరే జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఇదే జరగబోతోంది. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ధనం నిలవలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యాపారంలో నష్టం రావడం, ఉద్యోగ సమస్యలు, అలాగే స్త్రీ పురుషుల వశీకరణం కూడా చేయబడును. ఇంకా ఎలాంటి సమస్యలకైనా సరే గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. Phone number nine triple zero double five six two four zero.
ఈ రోజున మీరు ఎక్కడున్నా సరే, ఎవరితో ఉన్నా, ఎటు ప్రయాణిస్తున్నా సరే, అశాంతంగా అనిపిస్తున్న ప్రదేశం, పాత పనులు పూర్తి చేస్తున్న సమయం, కలకలలేని వాతావరణం అన్నీ కలిసి మిమ్మల్ని మోసం చేయబోయే ఒక ముఖ్యమైన గడియకి ఆహ్వానంగా మారబోతున్నాయి. మిమ్మల్ని తొలిగా గుర్తించకుండా మీ పరిసరాల్లోకి ఒకరు గుప్తంగా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క ప్రమాదం నేరుగా రాకపోవచ్చు, ఒక వ్యక్తి రూపంలో వస్తుంది. మీరు ఆ వ్యక్తిని ముందుగా చూసి ఉండవచ్చు, కానీ ఆ వ్యక్తి ప్రస్తుతం ఉన్న మానసిక స్థితిని మీరు ఊహించలేరు. ఇక వారు ఎప్పటికైనా మిమ్మల్ని ఓ నిర్ణీత సమాచారం కోసం సంప్రదించవచ్చు, మీ వద్ద సహాయం కూడా అడగవచ్చు, లేదా ఒక వ్యక్తి గురించి మిమ్మల్ని నమ్మబలికే ప్రయత్నం కూడా చేస్తారు. వారితో మాట్లాడిన మొదటి ఈ ఐదు నిమిషాల్లోనే మీరు ఏ తప్పు చేస్తే అది మీ జీవితానికి మరో మలుపు తిప్పే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకుంటారు. ఒక పాత ఫోన్ కాల్ మళ్ళీ వస్తుంది అనుకోని వ్యక్తి నుంచి. మీరు అనుకున్నవారు కాకుండా వేరొకరు మీ నమ్మకాన్ని బలవంతంగా పొందాలని చూస్తారు. ఒక ఆహ్వానం ఇది మీ మీద ప్రభావం చూపే సంఘటనకు ఆరంభమవుతుంది. వాట్సాప్ మెసేజ్, ఈమెయిల్ లేక చుట్టాల మాటల ద్వారా మీ మీద ఒత్తిడి అనేది వస్తుంది. ఇతర రాశులతో బలవంతంగా జరిపే సంభాషణలు, ముఖ్యంగా మీపై కుట్ర చేస్తున్న వ్యక్తితో అనుకోకుండా ఎదురుపడడం. మీరు ఆ రోజు ఎటు వెళ్తారో, ఎవరి పక్కన కూర్చుంటారో, ఎవరితో నమ్మకం పెడతారో అన్నది ఈసారి మీరు బాధ్యతగా నిర్ణయించాలి. ఇక ఈ యొక్క ప్రమాదం మూడు రూపాల్లో ఉండవచ్చు. మీ బ్యాంకింగ్, యూపీఐ లేదా మీ ఫోన్ ద్వారా లేని లావాదేవీలు జరగవచ్చు. మీ ఓటీపీ కూడా లీక్ అవ్వవచ్చు. ఒక వీడియో లేదా ఫోటో మీ ఇంటర్మీడియట్ సర్కిల్లో వైరల్ చేయబోతున్నారు. మీ నమ్మకాన్ని పొందిన వ్యక్తి చివరికి మిమ్మల్ని మోసం కూడా చేయబోతున్నారు. ఇక ఈ యొక్క ధనస్సు రాశివారు స్వతహాగా తెరిచిన మనసు కలవారు. మీరు చుట్టూ ఉన్నవారిని త్వరగా నమ్మేసే స్వభావం కలిగి ఉంటారు. కానీ ఇప్పుడు మీరు కలుసుకునే వ్యక్తుల్లో ఎవరో ఒకరు మీ హృదయాన్ని గాయం చేయాలని చూస్తున్నారు.
మీ నలుపు రంగులో ఉన్న దుస్తులు, మీ తిరిగే టైములు లేదా మీ స్నేహితుల సంఖ్య గురించి మాట్లాడేవారు ఉంటారు. ఇది అంతా ఓ పెద్ద ప్లాన్ భాగమే. మీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ను అనవసరంగా గమనిస్తూ ఉన్నవారు. ఒక మహిళ ముప్పై నుంచి ముప్పై ఐదేళ్ల వయసున్న ఎర్ర చీరలో కనిపించే అవకాశం ఉంటుంది. ఒక పాత క్లాస్మేట్, మీడియా లేదా ఫైనాన్స్ రంగంలో పనిచేస్తున్న వారు, ఒక పెద్ద మనిషి గతంలో మీపై అలజడి పెట్టిన వ్యక్తి కూడా కావచ్చు. ఇక మీ కాళ్లను రికార్డు చేయడం ప్రారంభించండి. ఇక మీ ట్రావెల్ ప్లాన్ ఎవరితోనూ షేర్ చేయవద్దు. మీ ఇంటికి ఎవరు వచ్చినా మొదటగా తలుపు తీయకండి. సరైన టైం వరకు ఫోన్కి రిప్లై ఇవ్వకుండా ఉండండి. ఇంటర్నెట్ ఆధారిత లింకులను ఓపెన్ చేయకండి. ఇక బుధుడు ధనస్సు రాశిలో మలినగ్రహ దోషం తెస్తున్నాడు. అందువల్ల శుక్రవారాన్ని బలంగా పరిగణించవద్దు. చంద్రుడు గందరగోళపు నిర్ణయాలకు దారితీస్తున్నాడు. అందువల్ల సోమవారం ఉదయం పది గంటల ముప్పై తర్వాత ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక ఈరోజు ఉదయం పూట ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. తలపై నీలం రంగు వస్త్రం ధరించవద్దు.